పవన్ కళ్యాణ్ వార్తల్లోంచి వెనక్కి వెళ్ళిపోయాడు, ప్రశాంత్ కిషోర్ వార్తల్లోంచి వెనక్కి వెళ్ళిపోయాడు, లోకేష్ బాబు వార్తలు ఎవరు చూడటం లేదు, చదవటం లేదు. ఇప్పుడు తాజాగా పచ్చ మీడియాకు దొరికిన సాధనము వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిల గారు. ఆమెను రకరకాల రూపాల్లో ప్రజెంట్ చేసి అన్నకు చెల్లికి తగు వచ్చింది. అన్నను వ్యతిరేకించటానికి, ఓడించటానికి ఆమె ఆంధ్రప్రదేశ్ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పిసిసి అధ్యక్షురాలు అవుతుంది అని కథనాల మీద కథనాలు వండి వారుస్తున్నారు. ఇంతకుముందు తెలంగాణలో కూడా ఇదే వండి వార్చారు, రకరకాల కథనాలు వేశారు. చివరికి ఆమె ఎన్నికల్లో పోటీ చేయకుండా కాంగ్రెస్కు అనుకూలంగా తీర్మానం చేసింది. అంటే ఆమె తన బలాన్ని బలగాన్ని అంచనా వేసుకుని అది యుద్ధరంగంలోకి దిగితే తానేమవుతానో తనకు తెలుసు కాబట్టి ఆఖరి క్షణం వరకు ఆమె యుద్ధానికి దిగుతున్నట్లు ఒక కలరింగ్ ఇచ్చి చివరికి యుద్ధం నుంచి తప్పుకుంటున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుందా లేక అది జరగదా? అలాగే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ తోటి ఆమె జరిపిన మంతనాలు, ఈమె కోరికలు, గొంతమ్మ కోరికలు అందామా మామూలు కోరికలు, ఈమె కోరికలను తీర్చడానికి కాంగ్రెస్ అధిష్టాన వర్గం సిద్ధంగా ఉన్నట్లు లేదు. అయితే ఈమెను ఏదో రకంగా ఎన్నికల్లో తమకు ప్రయోజనం చేకూరితే ఉపయోగించుకోవటానికి కాంగ్రెస్ అధిష్టాన వర్గం సిద్ధంగా ఉంది. ఆ ఏమిటంటే ఆమె వైఖరి, మొండి వైఖరి అవలంబించే నైజం ఉన్నందున ఆమె ఎంతవరకు తెగించటానికైనా సిద్ధంగా ఉన్నదన్న ఇంప్రెషన్ క్రియేట్ చేస్తున్నారు. ఆమె తెర వెనుక ఏమి రాజకీయాలు నడిపిస్తున్నారో మనకు తెలియదు. కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూ ఎన్నికల బరిలోకి దిగుతారు, కడప నుంచి దిగుతారు, పులివెందుల నుంచి దిగుతారు, విజయమ్మ దిగుతారు అంటూ రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. పచ్చ మీడియా పండగ చేసుకుంటున్నది. తాజాగా ఆంధ్రజ్యోతి ప్లీజ్ ఏపీకి రావద్దు చెల్లి అని జగన్మోహన్ రెడ్డి షర్మిలను ప్రాధేయపడుతున్నట్లుగా శీర్షికలు పెట్టడానికి కూడా ఆంధ్రజ్యోతి ఏమాత్రం వెనకడలేదు. షర్మిలకు జగన్ రాయబారం పంపించారంట, బాబాయ్ సుబ్బారెడ్డితో పురమాయించారంట, బుజ్జగించేందుకు వైవి ప్రయత్నం అంట, కుదరదు పొమ్మన్న షర్మిల. అంటే ఈ కథనాలన్నీ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటాయి కాబట్టి జ్యోతి వారు కథనాల మీద వండి వారుస్తున్నారు. అయితే షర్మిల బలం ఎంత, బలగం ఎంత, ఆమె ఒంటరిగా నిలబడితే ఆమె వెనుక నిలబడేవారు ఎవరు? ఇంతకుముందు ఏదో ఇరవై ఐదు ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారు ఆమె వెంట రావటానికని కూడా ప్రచారం చేశారు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి రిజెక్ట్ చేసిన ఎమ్మెల్యేలు షర్మిల వైపు, అంటే తెలుగుదేశం వైపు రావటానికి వారు ఆసక్తి లేదు. తెలుగుదేశం ఎలాగ ఓడిపోతుందని వారికి తెలుసు. అందువల్ల అటువైపు కాకుండా ఇప్పుడు షర్మిలను ఒక వయా మీడియాగా పెట్టి జగన్మోహన్ రెడ్డి ఓట్లు కొన్ని చీలిస్తే తమకు ప్రయోజనం చేకూరుతుందని చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నాడు. ఆ వ్యూహానికి అనుగుణంగా వార్తలు వండి వారుస్తున్నారు. జగన్ జగన్ జైలులో ఉన్నప్పుడు గత ఎన్నికల సమయంలోనూ ఆయన తరఫున సోదరి షర్మిల విస్తృతంగా ప్రచారం చేశారు. ఆమె జగన్ జైలులో ఉన్నప్పుడు ఆమె పాదయాత్ర చేశారు. పాదయాత్ర కొంతమేర విజయవంతమైంది. అయితే ఆ పాదయాత్ర వెనుక జగన్ అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, ఆయన కుటుంబం అభిమానులు, కాంగ్రెస్ లో డైహార్డ్ వైఎస్ఆర్ అభిమానులు ఉండటం వల్ల ఆమె సక్సెస్ అయింది. ఆమె జగన్మోహన్ రెడ్డిని కాదనుకుని బయటకు వస్తే ఎంతమంది ఆమె వెనక వస్తారు? ఆమె చేసిన ప్రయత్నం తెలంగాణలో అంత సక్సెస్ కాలేదు. చివరి చివరికి అది ఫేడ్ అవుట్ అయిపోయింది, ఘోరంగా విఫలమైందని కూడా చెప్పొచ్చు. అంటే అది తన లక్ష్యాలను అందుకోవడంలో విఫలమైందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. అటువంటి ప్రయత్నమే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చేస్తే ఏం ఉపయోగం? ఆ విషయం షర్మిలకు తెలుసో తెలియదో మనకు తెలియదు. కానీ ఆమె ఏ గతకీర్తి, గతమెంత ఘనకీర్తి అంటే అది reflected glory, reflected glory of her father Y S Rajasekhara Reddy గారి legacy plus novelty effect plus Jaganmohan Reddy మద్దతు ఉన్నది. జగన్మోహన్ రెడ్డికి ప్రజలలో విపరీతమైన సానుభూతి మద్దతు ఉండడం వల్ల అది ఈమె మీద రిఫ్లెక్ట్ అయ్యి ఈమె పాదయాత్ర కూడా కొంతమేర సక్సెస్ అయింది. ఎవరికి నాయకులు కావాలనుకున్న వారు తమ పరిమితులు తాము తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ పరిమితులు తెలుసుకోకుండా, అంటే లా ఆఫ్ గ్రావిటీ అంటే కదా, భూమి ఆకర్షణ శక్తి తెలుసుకోకుండా ఎగిరి గంతులు వేస్తే మళ్ళీ కింద పడక తప్పదు. ఇప్పుడు షర్మిల ఆ దశలో ఉన్నట్టుగా కనిపిస్తున్నది. జగనన్న వదిలిన బాణాన్ని అని ఆమె సగర్వంగా చెప్పుకున్న మాట నిజమే. అన్న కోసం త్యాగాలు చేసిన మహిళగా, ఆమె చెల్లిగా చరిత్ర ఎక్కారు. ఆమె ప్రపంచంలోనే ఇంత దూరం పాదయాత్ర చేసిన మహిళగా కూడా చరిత్రకి ఎక్కారు. ఆమె భవిష్యత్తులో చరిత్ర ఇంకా చరిత్ర మెచ్చే పనులు కానీ చరిత్రకు ఎక్కే పనులు కానీ చాలా చేయవచ్చు. కానీ సమయము సందర్భము చూసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులో ఆమె ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డిని ఓడించలేనన్న విషయాన్ని గమనించాలి. రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి, ఆయనకు ప్రజాభిమానం ఉన్నది, కానీ ఆయన వచ్చిన సమయం మంచిది కాదు. సరైన ఒక పక్కన రాజశేఖర రెడ్డి విశ్వరూపము, మరొక పక్కన చంద్రబాబు సంస్థాగత ఏర్పాట్లు, ప్లస్ ఇంకొక వైపు ఇంకొక వైపు చంద్రశేఖరరావు గారి ప్రయోగం, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్న దశలో ఆమె ఇలా అయితే చేస్తే ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది. ఇప్పుడు కూడా అదే జరగబోతున్నది. ఆ విషయాన్ని ఆమె తెలుసుకుని తెలుసుకోవడం మంచిది.
షర్మిలను ఇన్నాళ్ళు నిర్లక్ష్యం చేసి దూర దూరంగా పెట్టి అనేక రకాల వేధింపులకు గురి చేసిన, వేధింపులు ఏం గురి చేశారో మనకు తెలియదు కానీ దూరంగా పెట్టిన మాట నిజమే. ఇప్పుడు కేసీఆర్ కుటుంబ సభ్యులందరినీ దగ్గరగా చేసినందుకే ఆయనకు ఎన్నికల్లో ఘోర పరాజయం తప్పలేదు. ఆ కుటుంబ పాలన, అవినీతికరమైన పాలన అంటూ ముద్ర పడింది. అటువంటి ముద్ర తన మీద పడకుండా జగన్మోహన్ రెడ్డి జాగ్రత్త వహిస్తే ఆయన్ను తప్పు పట్టడము, ఎలా తప్పు పట్టాలి అనేది జ్యోతి వారికి తెలియాలి. ఇప్పుడు జగన్ ఇప్పుడు తన బంధువర్గాన్ని ఆమెపై పురమాయిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మొండితనం తెలిసిన వారు ఎవరూ కూడా ఆయన ఏదో బంధువర్గాన్నో బాబాయినో పంపించి, షర్మిల మనసు చిన్నప్పటి నుంచి తెలిసిన వ్యక్తి కాబట్టి ఆమె ఈ ఎటువంటి పురమాయింపులకు ఏమాత్రమైనా కొంచెం విత్డ్రా చేసుకుంటుందా అంటే చేసుకోదని ఆయనకు బాగా తెలుసు. కాబట్టి అటువంటి ప్రయత్నమే ఆయన చేయడన్న విషయాన్ని తెలుసుకోవాలి. పార్టీలో రోజు రోజుకి ధిక్కార స్వరాలు పెరుగుతున్నాయి. ఎన్నికల దగ్గరకు వచ్చేట ఇంకా ధిక్కార స్వరాలు ఏం చేస్తాయి? ధిక్కార స్వరాలకు బెదిరే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి లేడు. ఇప్పుడు ఆయన చాలా బలవంతుడు, చాలా అధికారం అంటే ఇప్పుడు నీళ్లలో ఉన్న మొసలి నింగి ఏనుగు నిడిగి ఏనుగును బొట్ట అన్నట్టుగా ఆయన ఇప్పుడు అధికారం ఉన్నది, పార్టీ యంత్రాంగం ఉన్నది, ఆర్థిక బలగం ఉన్నది, అంగబలం ఉన్నది. ఆయనను ఏమీ చేయలేక చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, రామోజీ లాంటి వారే గింగిరాలు తిరుగుతున్న తరుణంలో షర్మిల అనే ఒక పిచ్చుక, రాజకీయ పిచ్చుకను ప్రయోగిస్తే ఏమైనా మార్పు జరుగుతుందా అంటే ఎవరైనా మార్పు జరుగుతుందని భావిస్తే అది వారి అజ్ఞానానికి నిదర్శనంగానే చెప్పుకోవాలి. షర్మిల ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు చేపడుతున్నారని వార్తలు రావడంతో, ఎటువంటి వార్తలు చాలా తెలంగాణలో కూడా ఆమె ప్రయత్నం పాదయాత్ర చేసినప్పుడు వచ్చాయి. తాడేపల్లి శిబిరం ఆందోళనకు గురవటవలసినంత భయంకరమైన బలం కానీ బలగం కానీ ఆమెకి ఏ ప్రాంతంలో లేదు. రాయలసీమ ప్రాంతంలో కూడా లేదు, ఉత్తరాంధ్రలో లేదు, కోస్తా ప్రాంతంలో లేదు. ప్రధాన అనిల్కు క్రిస్టియన్స్ లో చాలా బలం బలగం ఉన్నదని కూడా ప్రచారం చేశారు. అది ఎంత బలం ఉందో బలగం ఉన్నదో మనకు తెలుసు. ఆయన చాలా కాలంగా విశాఖలో అక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పి నా బలాన్ని సమీకరిస్తా అన్నాడు. ఆయన దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాలు అయింది, ఏమీ సమీకరించలేకపోయాడు. ఊరికే ప్రకటన ప్రకట యుద్ధ ప్రకటన చేయటం వేరు, నిజంగా యుద్ధాన్ని చేయటం వేరు. ఇప్పటి వరకు రాట్నం మీద ఈగలాగా ఉండి రాట్నాన్ని నేనే తిప్పుతున్నానన్న భ్రమ షర్మిలకు కానీ బ్రదర్ అనిల్కు కానీ ఉండవచ్చు, లేకపోతే అటువంటి ఇంప్రెషన్ క్రియేట్ చేసి ఉండవచ్చు. ఇప్పటి వరకు శివలింగం మీద తేలులాగా ఉన్న షర్మిలను వైసీపీ అభిమానులు గౌరవించారు. ఆమె దాని మీద శివలింగం మీద కొడితే తేలు చచ్చిపోతుంది, కానీ తేలు శివలింగం మీద ఉన్నందున చూసి సహించారు. ఎలాగా ఎల్లకాలం ఉండదు. ఖచ్చితంగా ఇప్పుడు జగన్ని ఢీకొనే ప్రయత్నం చేస్తే ఆమె మీద సోషల్ మీడియాలో దాడి జరుగుతుంది, అనేక రూపాల్లో దాడులు జరుగుతాయి. ఆ ఆమె వ్యక్తిత్వాన్ని కించపరిచే ప్రయత్నం జరుగుతుంది. ఆమె వ్యక్తిత్వాన్ని గతంలో గతంలో కించపరిచింది తెలుగుదేశం వాళ్ళు. ఎవరో సినిమా నటులతో ఆమెకి అక్రమ సంబంధాన్ని అంటగట్టిన వర్గాలు ఎవరో ఆమెకు బాగానే తెలుసు, షర్మిల గారికి బాగానే తెలుసు. తెలుగుదేశం పుకార్ల విభాగం నుంచి ఇటువంటి పుకార్లు పుట్టుకొస్తాయని ఆమెకు తెలుసు. ఆ పుకార్ల విభాగానికి ఎక్స్టెన్షన్ గా కొన్ని పత్రికలు ఉన్నాయి. ఇప్పుడు ఆ పత్రికలే పుకార్ల విభాగం చేసే పనులన్నీ చేస్తున్నాయి. ఆమె పాదయాత్ర సినిమా పాదయాత్ర చేసే సమయంలోనే సినిమా నటుడితో సంబంధాన్ని అంటగట్టి ఆమె వ్యక్తిత్వాన్ని కించపరిచిన వారు ఎవరో ఆమెకు బాగా తెలుసు. ఆమె ఇప్పుడైనా కానీ సంయమనాన్ని ప్రాకటి పాటించి సమస్యలు ఏమైనా ఉంటే, ఆస్తి తగువులు ఎలాంటి సమస్యలు ఏమైనా ఉంటే ఆమె కుటుంబంలోనే ఆ సమస్యను పరిష్కరించుకోవటం మంచిది. కానీ మేము ఇన్నాళ్ళు మేము రోడ్డున పడితే ఎవరు పట్టించుకోలేదు, నాకు అన్యాయం జరిగిందని నెత్తి నోరు బాదుకుంటే ఆ రోజు మీరు ఎందుకు రాయబారం రాలేదు అని వచ్చిన వారి మీద అరిసినా కేకలేసినా మొత్తుకున్నా వేడుకున్నా ఇవన్నీ రాజకీయాల్లో ఆమె ఆమె ఆస్తి హక్కు ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఆమె తెలుసుకోవాల్సిందే. కానీ రాజకీయంగా రాజశేఖర రెడ్డి గారి లెగసీలో తనకు కూడా వాటా ఉన్నదని ఆమె భావిస్తే మాత్రం అంతకంటే అవగాహన రాహిత్యం మరొకటి ఉండదని ఖచ్చితంగా చెప్పక తప్పదు. రాజశేఖర రెడ్డి గారికి వారసుడు వైఎస్ జగన్. వైఎస్ జగన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ జగన్ పార్టీయే కాంగ్రెస్ పార్టీ, అంతేగాని కాంగ్రెస్ వారు అధిష్టాన వర్గం ఎంత ప్రయత్నం చేసినా ఎందరు రంగంలోకి దిగినా పదిహేను శాతం ఓట్లు కాదు కదా, కాంగ్రెస్కి ఐదు శాతం ఓట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈ వాస్తవము కాంగ్రెస్ అధిష్టాన వర్గానికి తెలుసు. కానీ ఇక్కడ నుంచి వెళ్ళే తెలుగుదేశం వర్గాల నుంచి వెళ్ళే సమాచారము, పచ్చ మీడియా నుంచి వెళ్ళే సమాచారము నమ్మి వారు కూడా మోసపోతే మోసపోతారు. కానీ ప్రజల కోర్టులో, ప్రజా కోర్టులో ఎన్నికల తరువాత చావు దెబ్బ తినటం మాత్రం కాంగ్రెస్ పార్టీకి. ఆ పార్టీకి ఏదో పగ్గాలు తీసుకుందాం, అసలు గుర్రం ఉంటేనే జట్కా బండి ఉంటేనే పగ్గాలు ఉంటాయి, అసలు గుర్రమే లేనప్పుడు పగ్గాలు ఏమిటి? ఇది అర్థం పర్థం లేని వ్యూహము, అర్థం పర్థం లేని రాతలు అని చెప్పక తప్ప.